One and a half hours times. One hour, to complete uh -huh. the Then sir, six fifteen sir, By seven thirty. 7.15? thirty. Seven thirty. Seven thirty. Sir. Yes. That's correct. That's correct. Sir, this. Okay. Acha. Houseboat okay. operator sir, How's Kerala. We have brought them for a family trip. Okay. So now they are Hyderabad. Are... Thank you, uh -huh. sir.

పొటెన్షియల్ ఉంది బాగుంది చాలా బాగుంది you have beautiful backwaters here sir you have more water than us yes sir more coconuts than us more greenery more greener than, than us beautiful place also <laughs> yes sir yes we, we, can, we uh, went to rajmundri dindi and uh, uh, patna and yes sri lanka yes, sri lanka we can see sri yeah. lanka gandikota there is lot of potential even sri the the Salem also another beautiful scenic place right, we have a team of 5 uh, people uh, yeah. yeah. acha we have okay. a couple of boards right? yeah. there and it is a more than 1200 uh, crore business business everyone about people are prepared to spend money also sure sir, yes, sir. Uh, huge potential yes, yes, sir we are we can be a catalyst to them we can be a part of the, the will very we'll happy will promote sure, like sure, sir. madam has come and i be yeah. <laughs> bring sir everybody yes market inviting a whole launchastom sir eco శ్రీలంక దర్శన్ లో వర్క్ స్టార్టింగ్ ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ ఉంది సార్ బై మార్చ్ కంప్లీట్ చేయాలి అన్నది అవర్ ప్లాన్ సో బేసిక్లీ బీచ్ డెవలప్మెంట్ బీచ్ ప్రమనెంట్ స్ట్రీట్ అండ్ దెన్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అండ్ దెన్ కెనాల్ డెవలప్మెంట్ అక్కడ జెటీ అండ్ హౌస్ బోట్ All all this, yes Beautiful karma గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు ఈనాటి పర్యాటక దినోత్సవ వేడుకలకు విచ్చేశారు వారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అభివృద్ధి అంటే కేవలం ఒక ప్రాంత అభివృద్ధి కాదు మన రాష్ట్ర అభివృద్ధి అనేది కావాలి ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలి సాంకేతికంగా లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి అభివృద్ధిని సాధించాలి మరి ఈనాటి ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి కట్టాల ద్వారా మధ్య వేదిక మీదకు రావాల్సిందిగా సాధారణంగా రావాలి అవర్ విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని వేదిక మెత్తకు రావసరంగా కోరుతున్నాం టూరిజం మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి ఇదే మా ఆహ్వానం ఏపీటీడీసీ చైర్మన్ శ్రీ నూకసాని బాలాజీ గారికి ఇదే మా ఆహ్వానం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాం స్పెషల్ చీఫ్ సెక్రటరీ గవర్నమెంట్ యూత్ అండ్ కల్చర్ శ్రీ అజయ్ జైన్ ఐఏఎస్ గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వల్ కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ మంత్రి వర్యులు ఇన్ఛార్జ్ మినిస్టర్ ప్రతి ఒక్కరిని జ్యోతి ప్రజ్వల్ కార్యక్రమంతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం लेकिन अब वे देखने देते हैं नारायण चंद्र भगवान करेंगे क्या सोचते हैं कि आर्य के साथ हम बात कर लीजिए कि आप बिल्कुल से सटीक जानकारी दे दीजिए राज सरकार या तक सांस्कृतिक पुनता तक भी सकते हैं सिर्फ अकेले और फिर सारे विजय दर्शन के

దుర్గేష్ గారికి హెల్త్ మినిస్టర్ మరియు ఎన్టీఆర్ డిస్టిక్ ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే శ్రీ పొండోమహేశ్వరరావు గారికి తర్వాత చైర్మన్ ఏపీటీడీసీ శ్రీ బాలాజీ గారికి వేదిక పైన ఉన్న ఆఫీసర్స్కి అదేవిధంగా ముఖ్యంగా మనకు జిల్లా కలెక్టర్ తర్వాత టూరిజంలో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో హోటలియర్స్ కానీ ట్రావెల్ ఏజెంట్స్ కానీ హౌస్ బోట్ ఆపరేటర్స్ కానీ అడ్వెంచర్ టూర్ ఆపరేటర్స్ కానీ అదేవిధంగా మాట్లాడవలసింది ఆహ్వానిస్తున్నాను ప్రపంచం మొత్తం ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగానికి ఒక స్వర్ణయుగం లాంటి దశని దిశని కల్పిస్తున్నటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రివర్యులు సచికుమార్ గారికి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పండుగ ఉమాహేశ్వరరావు గారికి వేదిక మీద ఉన్నటువంటి టూరిజం శాఖ స్పెషల్ సిఎస్ శ్రీ అజయ్ జైన్ గారికి అదేవిధంగా ఏపీటీడీసీ ఎండీ గారు సీఈఓ శ్రీమతి ఆమ్రపాలి కాటా గారికి ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది అధికారులకి అన్నిటికంటే మించి చాలా <laughs> సంవత్సరాలుగా